అనేది కంటిన్యూ అయ్యేదేమో అనిపించింది. ప్రభాస్ వచ్చి మాత్రం ఒక్కసారే సినిమాని చాలా సేవ్ చేశాడు. Mohan Babu character excellent. Last climax లో కూడా మోహన్ బాబు రియలైజేషన్ అదంతా కూడా, ఇంకా ఆయన వెర్సటైల్ యాక్టర్ కదా, ఆయనది ఎక్సలెంట్ చేశాడు. కొంచెం ఆర్టిఫిషియల్ అనిపించింది.
ఇది డివోషనల్ స్టోరీ కదా, బ్రహ్మానందం క్యారెక్టర్ సెట్ అయిందంటారా?
బ్రహ్మానందం క్యారెక్టర్ పెద్ద లేదు బ్రో, బ్రహ్మానంద క్యారెక్టర్ పెద్ద లేదు, అది ఏదో ఉన్నంత వరకే ఉంది. అంటే మధ్యలో డిస్టర్బెన్స్ లాగా కూడా అనిపించలేదు. జనరల్ గా కామెడీ క్యారెక్టర్స్ క్రియేట్ చేసి అన్నెసరీ కనిపిస్తాయి కదా, అట్లా కూడా ఏం లేదు. చాలా
ఇంకోటి ఫస్ట్ హాఫ్ బోరింగ్ కొంచెం ఉంది అంటున్నారు కదా.
మెయిన్ ఫైట్స్ బోరింగ్ ఉన్నాయి. ఫైట్స్ అయితే దాంట్లో ఏమంటే ఏదో టెక్నిక్ గా ఏదో ఫైట్ చేసినట్టుగా ఏం అనిపించలేదు. రొటీన్ ఫైట్స్, మోరోవర్ ఆ ఫైట్స్ ఏం తీసేస్తే బాగుండే అనిపించింది. లవ్ స్టోరీ కూడా కొంచెం బోరే కొట్టింది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ ఎక్సలెంట్ ఉంది. సెకండ్ హాఫ్ లో సెకండ్ పార్ట్ ప్రభాస్ ఎంట్రీ దగ్గర నుంచే మూవీని సేవ్ చేసింది. ప్రభాస్ కాకుండా కొంచెం ఇంకెవరు చేసినా కూడా, ఇంకో టైర్ 2 యాక్టర్స్ ఎవరు చేసినా కూడా అంత బాగుండేదేమో కాదేమో.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ గా 4 ఇస్తా, 4.
గారు ఫ్యాన్స్ బాగా వార్నింగ్ ఇచ్చారు కదా, దానివల్ల ఇంప్రూవ్ అయ్యిండేమో మరి తెలీదు. చెప్తున్నా కదా, ఏదో చేసిన.
చెప్పండి కన్నప్ప సినిమా.
లైక్ చాలా మంచిగానే ఉంది. అంటే లైక్ మూవీ ఎట్లుందంటే లైక్ లైఫ్ లెసన్స్ కూడా ఉన్నాయి చాలా, దేవుని గురించి కూడా ఉంది. మళ్ళా లైక్ చాలా లెసన్స్ నేర్చుకోవచ్చు మనం మనకి వెళ్ళి. ఎంటర్టైనింగ్ ప్లస్ కామెడీ అంతా. మళ్ళీ ప్రభాస్ యాక్టింగ్, అక్షయ్ కుమార్ యాక్టింగ్ కూడా చాలా రియల్లీ ఫెంటాస్టిక్ ఉంది. అండ్ లైక్ అన్ని రోల్స్ పర్ఫెక్ట్ గా సూట్ అయినాయి. మూవీ ఒక 4.5 ఇవ్వచ్చు.
ఈ జనరేషన్ కి నచ్చుతుంది అనుకుంటున్నారా?
అంటే ఇక ఇటు నచ్చుతుంది.
ఓకే, ఎందుకంటే డివోషనల్ కదా మూవీ.
డివోషన్ చాలా ఎక్కువ ఉంది, డివోషన్ మూవీలో.
ఓకే, ఎవరి క్యారెక్టర్ నచ్చింది మీకు బాగా?
ప్రభాస్ ఇంకా అక్షయ్ కుమార్.
ఓకే, అంటే ప్రభాస్ వచ్చినప్పుడు ఒక ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
వేరే ఫీల్. ప్రభాస్ వచ్చినప్పుడు లైక్ డిఫరెంట్ ఆరా, లైక్ అంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది. లైక్ ప్రభాస్ వచ్చినప్పుడు తన ఎంట్రన్సే లైక్ ఒక చాలా మంచి వేగా ప్రొడ్యూస్ చేస్తారు తన ఎంట్రన్స్.
అంటే ఎవరి యాక్టింగ్ బాగా అనిపించింది?
ఓవర్ యాక్టింగ్
ఇంతమంది సెలబ్రిటీలు ఉన్నారు కదా, వీళ్ళలో ఎవరిది నచ్చింది?
ప్రభాస్ మోస్ట్లీ.
ప్రభాస్ ఎన్ని మినిట్స్ ఉంటారు నాన్న సినిమాలో?
ప్రభాస్ ఒక ఉంటారు హాఫ్ అన్ అవర్.
హాఫ్ అన్ అవర్ ఉంటారా?
ప్రభాస్ ఎలా ఎలివేషన్ చాలా బాగుంది.
ఎలివేషన్ ఎలా ఉంది? ఓవరాల్ గా సినిమాకి రావాలంటే ఎవరిని చూసి రావాలి?
Friends, family.
అలా కాదు, ఎవరి యాక్టింగ్ బాగుంది?
పురాతనాన్ని మర్చిపోతున్నారు కాబట్టి ఈ సినిమా చూస్తే ఈ ఇప్పుడు నాలెడ్జ్ కూడా భక్తి పరంగా ఉంటారని నా ఆలోచన.
యువతకు పనికొస్తుందా ఈ సినిమా?
యువతకు పనికొస్తుంది.
ఓకే, చాలా ప్రభాస్ గారు సెట్ అయ్యారా?
సెట్ అయ్యారు, చాలా సెట్ అయ్యారు.
ఓకే,
రేటింగ్ ఎంత ఇస్తారు?
3.5.
Thank you.
చేశారు. He gave his soul.
Prabhas గారి క్యారెక్టర్ న్యాయం చేసిన అనుకోవచ్చా?
ప్రభాస్ గారి క్యారెక్టర్ బాగా బాగా చేశారు.
ఏం నచ్చింది మీకు మూవీలో మేడం?
Last half an hour climax బాగుంది. యా.
ప్రభాస్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ప్రభాస్ గారి క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ గా, స్ట్రాంగ్ గా చూపించారు విత్ బీజిఎం అండ్ ఆల్. ఆయన చాలా బాగుంది.
ఇంకోటి డివోషనల్ స్టోరీ అంటున్నారు, ఇలా రొమాంటిక్ సాంగ్స్ కూడా ఉన్నాయి.
అవును, ఫస్ట్ 2 అవర్స్ రొమాన్సే ఉంటది, ఓన్లీ లాస్ట్ 1 అవర్ స్టోరీ ఉంటది. సో ఫస్ట్ 2 అవర్స్ అన్నెసెసరీ మూవీకి అయితే, లాస్ట్ 1 అవర్ చూస్తే సరిపోద్ది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ చాలా బాగుంది. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఆ బీజిఎం కానీ ఆయన ఎమోషన్స్ కానీ చాలా బాగా చూపించారు మూవీ.
టోటల్ గా రేటింగ్ ఎంత ఇవ్వాలనుకుంటున్నారు?
2.5.
అక్షయ్ కుమార్ శివుడిగా సెట్ అయ్యారంట.
సెట్ అయ్యారు. ఆయన ఓన్ డబ్బింగ్ చెప్పారు అనుకుంటా కదా, బాగా చేశారు. యా, కాజల్ గారు కూడా బాగా చేశారు.
ఈ సినిమాతో విష్ణు మరో స్థాయిలోకి వెళ్తారు అనుకుంటున్నారు?
చెప్పలేను. స్టోరీ అంత రొమాన్స్ ఇంప్రొవైజ్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు పెట్టుంటే డెఫినెట్ గా హిట్ అయ్యేది.
రొమాన్స్ అవసరమే కదా, ఆల్రెడీ ఇద్దరు భార్యలు ఉంటారు.
ఇంకోటి ఇది డివోషనల్ స్టోరీ కదా, బ్రహ్మానందం సెట్ అయినంత.
అంటే మీరు ఓ హాఫ్ అన్ అవర్ రొమాన్స్ పెట్టి మిగిలిన 2 అవర్స్ సినిమా చూస్తే బాగుంటది. మీరు 2 అవర్స్ రొమాన్స్ పెట్టి లాస్ట్ హాఫ్ అన్ అవర్ climax మాత్రం డివోషనల్ చూస్తే ఆ డివోషనల్ మూవీ ఎలా అవుద్ది మీరే చెప్పండి. యా, అదొక్కటి నేను డిసప్పాయింట్ అయ్యా అంతే. ఆయన యాక్టింగ్ పరంగా చాలా బాగా చేశారు.
మిగతా క్యారెక్టర్స్ ఎలా అనిపిస్తుంది బ్రహ్మానందం గారు?
బ్రహ్మానందం గారు అంత కామెడీ ఏమి ఉండదు, ఒక 5-10 మినిట్స్ అలా ఉంటారు. మిగిలిన వాళ్ళందరిది కూడా 5-10 మినిట్స్ అలా ఉంటారు. ప్రభాస్ గారు హాఫ్ అన్ అవర్ ఉంటారు.
Okay, thank you.
Kannappa movie ఇప్పుడే చూశాను. డెవోషనల్ అండ్ మైథోలాజికల్ మిక్సింగ్ అనమాట. ఇందులో శివుడిగా అక్షయ్ కుమార్ గారు, శివుడి యొక్క భక్తుడిగా మన మంచు విష్ణు గారు కన్నప్పగా చేశారు. చాలా బాగుంది మూవీ. న్యూజిలాండ్ అందాలన్నీ బాగా చిత్రీకరించారు. ముఖ్యంగా ప్రభాస్ గారు రుద్ర సెయింట్, రుద్ర మునిగా అయితే అదరగొట్టేశారు. ఆయన థియేటర్లోకి వస్తే ఇంకా బాక్స్ బద్దలైపోయేటట్టే ఉంది. అలాగే మోహన్ బాబు గారు మహాదేవ మహర్షిగా ఆయన కూడా చాలా బాగా చేశారు. శివుడిగా చెప్పారు కదా అక్షయ్ కుమార్ గారు, పార్వతిగా కాజల్ అగర్వాల్ చేశారు. సో ఈ డైరెక్టర్ కొత్తవాడు అనమాట, ముఖేష్ కుమార్ సింగ్. అంటే ఈయన ఇంతకుముందు సినిమాలు ఏం తీయలేదు, ఓన్లీ టీవీ సీరియల్ అనుభవం ఉంది, అది కూడా హిందీ సీరియల్, మహాభారతము అలాగే రామాయణం లాంటి సీరియల్ చేశారు. అవి చూసినాకే మోహన్ బాబు గారు ఆయన ఫ్యాన్ అయిపోయి ఈ సినిమాకి పెట్టడం జరిగింది. చాలా బాగుంది, మ్యూజిక్ కూడా చాలా బాగుంది, బ్యాక్గ్రౌండ్.
ఉంటది. విష్ణు యాక్టింగ్ అనేది చూపించారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా, మోహన్ లాల్ క్యారెక్టర్ కానీ, అండ్ మోహన్ బాబు గారి క్యారెక్టర్ కానీ, ప్రభాస్ క్యారెక్టర్ కానీ, ఎవ్రీ క్యారెక్టర్ కూడా చాలా ఇంపాక్ట్ అనిపిస్తుంది సినిమాకి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. అసలు లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ రేంజ్ లో ఉంది. చాలా అంటే చాలా పిచ్చి లేచిపోయింది అయ్యా నాకైతే మాత్రం. చాలా బాగా పర్ఫార్మెన్స్ అయితే మాత్రం మంచు అన్న is back అని చెప్పొచ్చు. ఇండస్ట్రీకి మరో ప్రభాస్ అని చెప్పొచ్చు. ఆ రేంజ్ లో ఉంది సినిమా అయితే మాత్రం. ఓకే అన్న.
లేవు లేవు, అవేం చేయలేదు. అదే చెప్తున్నాను కదా, రుద్ర తాండవం చేయాలంటే ఫైట్లే చేయవసరం లేదు. ఒకేసారి నిలబెట్టి ముగ్గురికి సమాధానం చెప్పాడు. అదే సినిమాని డిఫైన్ చేసింది.
ఓకే, విష్ణు గారు ప్రభాస్ గారికి ఇచ్చిన క్యారెక్టర్ లేకపోతే ఆయన ఇచ్చిన డేట్స్ కరెక్ట్ గా యూజ్ చేసుకున్నారా? ఎక్కడ కూడా హైప్ తగ్గించి?
లేదు లేదు, కరెక్ట్ గానే యూజ్ చేసుకున్నారు. ప్రభాస్ ని కరెక్ట్ గా ఎలా వాడాలో, ఏ క్యారెక్టర్ కి అయితే వాడాలో ఆ క్యారెక్టర్ కే వాడాడు. రుద్ర క్యారెక్టర్ చేయడం
హరహర మహాదేవుని భక్తు స్వామి, హరహర మహాదేవ.
శంభో శంకర, ఓం నమః శివాయ, జై కన్నప్ప, జై కన్నప్ప, జై ప్రభాస్, జై కన్నప్ప, జై కన్నప్ప, జై కన్నప్ప, ఓం నమః శివాయ.
భూమి మీదకి వస్తున్నాడు.
సాధ్యత శివుడు స్వామి నువ్వు. అయ్యా శివయ్య, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ.
శివ గారు,
సినిమా మాత్రం సూపర్ అబ్బా. అబ్బా సినిమా అచ్చు శివులో ఉన్నావు నువ్వు. ఆ రుద్ర సమయంలో సేవ శివులో ఉన్నావు నువ్వు. శివుడు నువ్వు,
thank
Bro bro
దేవుడు నువ్వు.
you, thank you very much.
చెప్పండి బ్రో, Prabhas character ఎలా ఉంది?
Prabhas character చాలా బాగుందన్న. నెవర్ బిఫోర్ క్యారెక్టర్ ప్రభాస్ ని.
ఓకే,
అంటే ప్రభాస్ ని శివుడిలా చూస్తేనే ఎలివేట్ అవుతాం అనుకున్నాం, కానీ రుద్రాలా చూసినా కూడా ఎంత ఎలివేట్ అవుతుందని నేను అనుకోలేదు.
చాలా మంది యాక్టర్స్ ఉన్నారు.
ప్రభాస్ వచ్చినప్పుడు మాత్రం చాలా హైలైట్ గా అనిపించింది. లాస్ట్ ఒక అంటే మంచు విష్ణుని ఒక నాస్తికుడుగా ఉండే మంచు విష్ణుని ఒక భక్త కన్నప్పగా మార్చడానికి తను రుద్ర క్యారెక్టర్లు వచ్చి తనని మార్చాడు. తన జీవితాన్ని, లైఫ్ ని ఒక భక్తుడిగా మార్చే క్యారెక్టర్ ప్రభాస్ తీసుకున్నాడు. చాలా వరకు లాస్ట్ ఒక 20-25 మినిట్స్ లో మంచు విష్ణు మాత్రం యాక్టింగ్ తో అదరగొట్టేశాడు. అసలు ఈ రోజు కన్నప్ప రిలీజా లేకపోతే మంచు విష్ణు.
అన్న నాకు ప్రభాస్ అన్న యాక్టింగ్ బాగుందన్న, మిగతా అందరు యాక్టింగ్ బాగుంది. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అయింది ఒకటి, అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. బొల్తా కొట్టిందిరో బుల్బుల్ పిట్ట కాదన్నా, టికెట్ పిట్ట. టికెట్ పైసలు ఒక్క కార్లు వచ్చిన కారు ఆగన్నా, కారుకి సెలవునే. అబద్ధం కదా, అయ్యో కారు, అయ్యో కారుకి కార్లు రెంట్ తెచ్చిన రెంట్కి ఇందాక.
విష్ణు గారి యాక్టింగ్ ఎలా ఉంది అసలు?
విష్ణు యాక్టింగ్ అసలు నేను ఆ టైంలో చూడలేదు, కానీ ప్రభాస్ అన్న యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్. ఆ అన్న ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఇట్లా కాళ్ళు అప్పగా చూసిన. అసలు నైట్ నిద్రపట్లే, పొద్దున్న సినిమా చూద్దామని నాకు. కానీ ఒక చెప్తున్నా, ఈ సినిమా చూడాలంటే మినిమం డిగ్రీ పీజీ ఏం అవసరం లేదన్నా, ఎల్కేజీ చూసి తీసుకొస్తే పిల్లలు చెప్పేస్తారు, ఎక్స్పెక్ట్ చేసేస్తారు. Okay, thank you bro.
ఆత్మ లింగాన్ని ఎత్తుకుపోతుందని వస్తారు కదా, మరి ఫైట్ చేయకపోతే లింగాన్ని పట్టపోతారు కదా, చేయాలి కదా, తప్పదు. బాగుందన్న మొత్తానికి మూవీ సూపర్. క్లైమాక్స్ కూడా అసలు అది 1976లో మా పెదనాన్న కృష్ణరాజు గారు కళ్ళు తీసి పెడతారు కదా, అదే క్లైమాక్స్ ఇందులో పెట్టారు. ఇంకేముందన్న, అది కన్నప్ప రీమేక్ 50 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయింది. మళ్ళీ భక్త కన్నప్ప పోయి మళ్ళీ కన్నప్ప రిలీజ్ అయింది 50 సంవత్సరాల తర్వాత. సూపర్ అన్న, అందరు ఆడియన్స్ వచ్చి ఈ సినిమా చూస్తే బాగుంటది అన్న నాకు తెలిసి అయితే. చూశాను అన్నకే. యాజ్ ఎలా ఉందండి, ఆయన రైట్సే కదా, కృష్ణరాజు గారు రాసుకునే ఇచ్చారని మంచు మోహన్ బాబు గారు ఆల్రెడీ ఒక ఆడియో లాంచ్ లో చెప్పారు.
మంచు విష్ణు యాక్టింగ్ ఎలా ఉంది?
మంచు విష్ణు యాక్టింగ్ సూపర్ అన్న. అసలు ఇది ఈ సినిమాతోటి తర్వాత చాలా సినిమాలలో ఆయనకి క్యారెక్టర్ గా రోల్స్ వస్తాయి.
ఇంకోటి ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ ఉంది అంటున్నారు.
ఫస్ట్ హాఫ్ బోరింగ్ ఏం లేదన్నా, కాకపోతే మన తెలుగు ఆడియన్స్ కి ట్రోల్ చేయడం ఎక్కువ కదా, మంచి ఫ్యామిలీ మీద పడ్డారు కదా, అలా ట్రోల్ చేయాలని చూస్తున్నారు. కానీ సినిమా అయితే సూపర్ అన్న.
ఈ స్టోరీ డివోషనల్ స్టోరీ అంటున్నారు కదా, ఇలా రొమాంటిక్ సాంగ్స్ కూడా పెట్టారు అనేసి కొంతమంది అంటున్నారు.
రొమాంటిక్ ఏం లేదన్న, ఆ హీరోయిన్ కి తగ్గట్టు ఆ క్యారెక్టర్ తగ్గట్టు ఆ అమ్మాయిని లవ్ లో పడేయటం, ఇలా అతను వాళ్ళ నాన్న వెలివేస్తాడన్న, దాంట్లో మామూలు సాంగ్స్ నడుస్తాయి, రొమాన్స్ ఏం లేదు.
ప్రభాస్ లుక్ అయితే ఇంకా నాలుగు రుద్ర అదిరిపోయి ఘోరంగా 3 ఇవ్వచ్చు అన్న, సూపర్.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
చూపిస్తాడు. రాయి రాయి అన్న వాడిని రాయికే ముఖ్యంగా చేస్తాడు రుద్రుడు. ఏ విధంగా చేశాడో తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. ప్రభాస్ పాత్ర వచ్చినప్పుడు మాత్రం థియేటర్ లో దద్దరిల్లిపోయింది, రచ్చ రచ్చ.
పాత కన్నప్ప మూవీ చూసి ఉంటారు, కొత్త కన్నప్ప మూవీ చూసారు, ఈ రెండింటిని కంపేర్ చేయండి సార్.
ఇప్పటి తరం యువతరం కదా, పరిగెడుతూ ఉంటది కదా, ఫాస్ట్ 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 అని చెప్పేసి. ఈ యువతరానికి రుద్రుడు ఎలా, అసలు ఎవరు, అర్జునుడు ఎవరు, కన్నప్ప ఎవరు, తిన్నడు ఎవరు, ఏం తెలుసుకోవాలంటే చూడాలి. కొంచెం చేంజెస్ ఉంటాయి, కానీ అవన్నీ మనం చెప్తే లీక్ అయిపోతాయి. అది మన తాతలకు నాన్నలకి ఎలా నచ్చిందో అంతకు మించి ఇప్పటి వాళ్ళకి తెలియాలంటే ఈ సినిమా చూడాలి.
కొంచెం లాగ్ అయింది అంటున్నారు.
లాగేం లేదు, లాగేం అనిపించదు. రెండు పాటలు ఉండటము, కొంచెం ఇది కన్నప్ప రాయి రాయి అనే కొన్ని సన్నివేశాలు ఉంటాయి కదా, లెంత్ ఎక్కువైంది తప్ప లాగే అనిపించదు.
3 hours 4 minutes వచ్చింది కదా మూవీ, చూడొచ్చు.
హ్యాపీగా చూడొచ్చు. హ్యాపీగా చూడొచ్చు.
మోహన్ బాబు క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది. మోహన్ బాబు విర్రవీగుతుంటాడు, నాకంటే గొప్ప భక్తుడు ఎవరు శివుడికి అని చెప్పేసి. ఆ విర్రవీగే తనాన్ని అణిచివేసేయడానికి రుద్రుడి రూపంలో కన్నప్ప అనేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్పేసి ప్రభాస్ని ఎంటర్ చేసి నీకంటే గొప్ప భక్తుడు ఉన్నాడు వాడే కన్నప్ప అని చెప్పేసి నిరూపితం చేస్తాడు.
ఓవరాల్ గా మూవీలో చాలా పెద్ద క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, అందరికి ఈక్వల్ గా
అందరికి ఈక్వల్ గా ప్రతి సందర్భ ప్రతి క్యారెక్టర్ చాలా బాగా అనిపించేస్తుంది. ఆ శరత్ కుమార్ గారి పాత్ర కూడా అద్భుతంగా ఉంటది. అలాగే మోహన్ లాల్ గారి పాత్ర అయితే ఇంకా అసలు
శివుడిగా అక్షయ్ కుమార్ చేశారు, పార్వతీగా కాజల్ చేశారు, ఈ వీళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి సార్?
అక్షయ్ కుమార్ అండ్ పార్వతి కాజల్ బాగుంటాయి. కాకపోతే అక్కడ సీజే సీజే అంటున్నారు. వాళ్ళ విజువల్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తాయి. సీజే అని ఎందుకు పెట్టారంటే ఆ మెల్లో పాము ఉంది కదా, అది కొంచెం మనకు విజువల్స్ గ్రాఫిక్స్ పెట్టినట్టు అనిపిస్తుంది కాబట్టి నిజంగానే సీజేలు చేశామని చెప్పి చూపించారు. చాలా బాగుంది.
ఎంట్రీ ఎలా ఉంటుంది సార్?
ప్రభాస్ ఎంట్రీ థియేటర్ రచ్చ దద్దరిల్లిపోయింది. ప్రభాస్ రావటమే సినిమాకి ప్లస్ పాయింట్. ఆ కన్నప్ప ఎవరు, అసలు అర్జునుడు ఎవరు అంటే మనకు
చూసుకున్నా, డైరెక్షన్ పరంగా చూసుకున్నా, సాంగ్స్ పరంగా చూసుకున్నా, ఎక్కడ కూడా ఆడియన్స్ అయితే 1% డిసప్పాయింట్ అవ్వడానికి లేదు. నెగిటివ్ ట్రోల్స్ చేసే వాడిని ఎవరిని కూడా నమ్మకండి భయ్యా. ప్రతి ఒక్క ఆడియన్స్ థియేటర్కి వచ్చి ఆన్ స్క్రీన్ మీద చూస్తే ఇది ఒక ఏంటంటే ఇది ఒక భక్తి సినిమా. ఆడియన్స్ ఎవరు కూడా 1% డిసప్పాయింట్ అవ్వడానికి అవకాశం అయితే లేదు భయ్యా. ఈ సినిమాతోనే మంచు విష్ణు గారిని ట్రోల్ చేయడం ఆపేస్తారు భయ్యా, 100% గ్యారంటీ చెప్తున్నా. నిజంగా మూవీ is excellent భయ్యా, సూపర్.
కొంగ వేసాడు అన్న ఫస్ట్ హాఫ్ లో మొత్తం కొంగ మొత్తం లేపేశాడు. బాహుబలిలో ఒక సాంగ్ లేపేశాడు, బాహుబలి 2లో ఒక రొమాంటిక్ ఇది లేపేశాడు, ఆ శివగామి క్యారెక్టర్ లేపేశాడు. మొత్తం డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పి తన డ్రీమ్ లో ఉన్న స్టోరీలన్నీ కలిపి పెట్టాడు. ఫస్ట్ 2 అవర్స్ అయితే వన్స్ ప్రభాస్ ఎంటర్ అయ్యాక సినిమా మొత్తం మారిపోయింది. ఆ 26 మినిట్స్ కోసం చూడాలి తప్ప మిగతా ఏదైతే 2.5 అవర్స్ మూవీ ఉందో టార్చర్ స్పెల్లింగ్ రాపించాడు. జనరల్ గా టార్చర్ స్పెల్లింగ్ రాపించాడు. థియేటర్ జనాలు వెళ్ళిపోతున్నారు. ప్రభాస్ క్యారెక్టర్ ఉంది కాబట్టి జనాలు 3 గంటలు కూర్చున్నారు తప్ప ఇన్ కేసు లేకపోయింటే సగం థియేటర్ కాలేదు ఇంటర్వెల్ కి. ఆ లెవెల్ ఉంది సినిమా. అసలు ఫస్ట్ హాఫ్ టార్చర్ స్పెల్లింగ్ రాచింది అన్న, అసలు ఏం బాగలేదు ఫస్ట్ హాఫ్. ఓన్లీ 26 మినిట్స్ కోసం రండి. మీకు భక్తి ఉన్నా లేకపోయినా సరే ఆ 26 మినిట్స్ ఈవెన్ ఓటీటీ వచ్చినా సరే చూడండి, అంత బాగుంది ఆ 26 మినిట్స్. అది కాకుండా
వీళ్ళు కన్నప్ప స్టోరీ అని తీసుకొని ఆ భక్తి కొంచెం లేకుండా ఏదో ఈయన రొమాన్స్ కోసం ఆ స్టోరీ యాడ్ చేసి మొత్తం కంపు కంపు చేశాడు. తను ఏదైతే అట్లీస్ట్ హిస్టరీ అయినా సరే కరెక్ట్ గా పెట్టలేదు. కన్నప్ప స్టోరీ మొత్తం తను ఒక కన్ను ఇస్తాడు, రెండో కన్ను ఇవ్వబోయేటప్పుడు శివుడు వచ్చి ఆపుతారు. కానీ ఇక్కడ మాత్రం రెండు కళ్ళు ఇచ్చేసి వాళ్ళ సినిమాటిక్ లిబర్టీ పీక్స్ లో పెట్టేశారు అన్న. కొంచెం కూడా భక్తి లేకుండా గబ్బు గబ్బు చేశారు సినిమాని. అసలు ఆయన పరువు అయితే తీశారు. రేటింగ్ 1.5 ఇవ్వచ్చు, అది కూడా ప్రభాస్ గారి కోసం అంతే.